హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పన్నీరు బఠానీలు కూర చేశానండి, చాలా బాగా వచ్చింది. ఎలా అంటే ముందుగా పన్నీరు ముక్కలు కోసుకొని బఠానీలు బాగా కడిగి పక్కన పెట్టి ఉల్లిపాయలు, జీలకర్ర, గసగసాలు, ధనియాలు రోట్లో వేసి బాగా దంచి మెత్తగా చేసి తర్వాత మూకుడి పొయ్యి మీద పెట్టి పొయ్యి మీద ఆయిల్ వేసి మూకుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసి జీలకర్ర ఆవాలు వేసి తర్వాత ఈ మనం మెత్తగా చేసిన మసాలా ముద్దని వేసి వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత కొద్దిగా వేగిన తర్వాత బఠానీలు వేసుకోవాలండి. బఠానీలు కూడా వేసి బాగా కొద్దిగా వేగించిన తర్వాత ఉప్పు, 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అది మరిగిన తర్వాత కొద్దిగా ఉడికించుకోవాలి బఠానీలని. ఉడికిన తర్వాత అప్పుడు పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా బాగా కలిపి ఉంచాలి, మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత కరివేపాకు రెమ్మలు వేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చపాతీల్లోకి వేసుకోవచ్చు, అన్నంలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ కొన్న బఠానీలు ఈ మార్కెట్లోని కలర్ వేసి అమ్మారు. ఇది కలర్ వేసిన గురించి కలరు పన్నీర్ కూడా పట్టేసింది, కలరు గ్రీన్ కలర్లో వచ్చింది. కానీ ఇది రైస్లో సాంబార్ అన్నంతో తింటే చాలా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? Okay, bye bye.